మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో వెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో వెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా. జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు, రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు.
యువతా సహోదరుడు, జనతా సహాయకుడు. యువతా సహోదరుడు, జనతా సహాయకుడు.
ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత. ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే.
మహిళా భద్రతేదంటే నువ్వున్నావంటూ నిలిచిందే. ఇందరి మనసుల మనిషివి నీవే, మహానేత కొనసాగుతూ రావే.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా. జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, పాత్ర పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. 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 పెన్షన్ జీవుల జీవితమే సుఖ శాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసినా ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి గలంగలలు వినిపించాలంటే, ఆంధ్ర మళ్ళీ పూర్వంలాగా అన్నపూర్ణగా వెలగాలంటే, రైతుల కళ్ళలో పసిడి పంటల బంగారు కాంతులు మెరవాలంటే, రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. మహిళల మోమున సిరిసిరి మల్లెల చిరునవ్వులు విరబూయాలంటే, యువకుల గుండెలు భరోసా నిండిన ఆనందం ఉప్పొంగాలంటే, ఎక్కడ చూసినా రాజన్న కోరిన రాజ్యపు జెండా ఎగరాలంటే, రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. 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 మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. మన జగన్.
చాలా ధన్యవాదాలు. ఖచ్చితంగా ఈ జనసంద్రవం చూసిన తర్వాత కుప్పంలో చరిత్ర రా తిరగరాస్తామని ఎవరికైనా డౌట్ ఉంటే ఇదే ఎగ్జాంపుల్ కావాలి. అందరికీ నమస్కారం.
పూజ్యులు గౌరవనీయులు రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మన అందరి ఆశాజ్యోతి పెద్దిరెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన అశేష జనాన్ని నమస్కరించి మీకు ప్రార్థించేది ఏంటంటే, పదకొండవ తేదీ ఎన్నికలు జరుగుతూ ఉంది కాబట్టి మీ యొక్క అమూల్యమైన ఓట్లు, రెండు ఓట్లను కూడా ఫ్యాన్ గుర్తుపైన ముద్రించి చంద్రబాబు గారిని ఎంపీ అయిన నన్ను అఖండ విజయంతో గెలిపిస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. జగనన్న గారు జగనన్న గారు సొంతంగా పార్టీ స్థాపించినారు, సొంతంగా జెండా పెట్టుకున్నారు, సొంతంగా ఒక పేపర్ పెట్టారు, సొంతంగా ఒక టీవీ పెట్టారు. భారతమ్మ గారు కూడా మనకందరికీ ఎనలేని సేవ చేస్తూ ఉంది. రాజశేఖర రెడ్డి తర్వాత విజయమ్మ గారు, శర్మిల గారు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లాదులు రాష్ట్రం నలుమూలలా తిరుగుతూ తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయడానికి, చంద్రబాబుని ఇంటికి సాగనంపడానికి, చంద్రబాబును ఓడించి జైల్లో పెట్టడానికి జగనన్న గారు కంకణం కట్టుకున్నారు. మనం అందరూ కూడా ఈ రాష్ట్రంలో పదమూడు జిల్లాలో అందరూ కూడా ఓట్లు వేసి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని సింహాసనం మీద కూర్చుని పెట్టి ముఖ్యమంత్రిగా చూడాలని అందరూ వీళ్ళు ఊడుతున్నారు. కాబట్టి మొట్టమొదటి ఈ కుప్పం నాంది కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు కుప్పం నాంది కావాలి. కుప్పంలో చంద్రబాబు గారిని మీరు గెలిపించాలి, రెడ్డప్పను కూడా ఎంపీగా అభ్యర్థిగా గెలిపించాలి. చేతులు జోడించి మీకు అందరికీ పాదాబంధనం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఆహ్వానించడానికి మనం అందరూ ముందుకు రావాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. జై జగన్, జై జగన్.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
కుప్పం ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ప్రియతమ నేత, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి విచ్చేసిన సందర్భంగా మీరందరూ ఇంత పెద్ద ఎత్తున వచ్చి వారికి ఆహ్వానం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈరోజు పరిస్థితి చూస్తే కుప్పంలో ఏ విధంగా ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి గాలి మన ఫ్యాన్ తిరిగితే ప్రతి ఇంట్లో కూడా ఈసారి చంద్రబాబు నాయుడు చంద్రగిరికి వెళ్ళిపోతాడు, ఇక్కడ చంద్రమౌళి గారు శాసనసభ్యుడు అవుతాడు, తప్పకుండా పనిచేయండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఇక్కడ చాలా అన్యాయం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అనేక తప్పుడు కేసులన్నీ కూడా పెట్టడం జరిగింది. వాటన్నిటినీ కూడా మన నాయకుడి దృష్టికి తీసుకెళ్ళాం. తప్పకుండా అధికారులు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. పట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. జయ హో
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా.